Hi friends, welcome back to NS kitchen and vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వంకాయ. వంకాయతో ఎన్నో రకాల వంటలు తయారు చేసి ఉంటారు. ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె హీట్ అయిన తర్వాత కూరకు తగినంత నూనె పోసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీంట్లోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని టమాటో ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోనే రుచికి తగినంత కారం, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అదేవిధంగా ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర ఆకు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన వంకాయ శనగపప్పు కర్రీ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.